చంద్రబాబు గారి ప్రేమికుడు ఓ రకంగా విష్ణుకుమార్ రాజు.
హ్మ్. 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 హ్మ్.
బాబు గారిని ప్రేమిస్తాడు ఆయన.
అవును. హ్మ్.
అసెంబ్లీలోనే శోభన్ బాబు గారి అంత స్థాయిలో మీకు అమ్మాయిల ఫాలోయింగ్ ఉందండి, మీ ఆయన గిరజాల జుట్టు మీకు మీ జుట్టు చూస్తే వాళ్ళందరూ ఇష్టపడిపోతారంటూ అసెంబ్లీలో మాట్లాడిన ఆయన ఏది ఫ్లోర్ లీడర్గా ఉండి.
కానీ కానీ హ్మ్. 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 కానీ బీజేపీ. హ్మ్. అవును.
అలాంటి విష్ణుకుమార్ రాజే what is this ఈ 5% ఏంటని మాట్లాడుతున్నాడు.
బీజేపీ. హ్మ్. హ్మ్.
ఆదినారాయణ రెడ్డి చంద్రబాబు గారికి ఇంకొక దత్తపుత్రుడు ఆయన, అట్లాంటి మనిషి మాట్లాడాడు.
అవును. ఆయన టీడీపీయే. హ్మ్. అవును. రాయలసీమ నుంచి.
వీళ్ళు హార్డ్ కోర్ బీజేపీ తెలుగుదేశం క్యాండిడేట్లు వీళ్ళు, అంటే బీజేపీ పేరుతో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు ఒక రకంగా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ మాటే నెగ్గట్లేదట అక్కడ, అలాంటి వాళ్ళకే పని జరగట్లేదట అక్కడ
హుహు. హ్మ్. ఎక్కడ టీడీపీలోనా?
ప్రభుత్వంలో.
అదే. హ్మ్. టీడీపీ ప్రభుత్వంలో.
దాని ఇంపాక్ట్ ఇప్పుడు వాళ్ళు అదే అసంతృప్తి జనసేన వాళ్ళకు ఉండదా?
హ్మ్. హ్మ్. అంటే అంత సిన్సియర్‌గా పనిచేస్తున్నారనేమో బాబు గారు. తనా మనే అనే భేదం లేకుండా.
అదే కదా, తన మన అనే భేదం లేకపోతే వాళ్ళకి పదవులు ఇస్తారు, వాళ్ళకి ఇవ్వలేదని కదా గొడవ.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఇప్పుడన్నా సార్ట్అవుట్ చేసుకుని, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా తనతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జిని పక్కన పెట్టుకుని తీసుకెళ్ళు, ముగ్గురు కలిసి నడవండి, ముగ్గురు కలిసి భోంచేయండి.
హ్మ్.